ఎంతటి పాపులమో దౌర్భాగ్యులమో నేను అప్పుడప్పుడు అక్కడక్కడ సాక్ష్యం చెప్తానే ఉంటున్నాను. నా నా సంగతి చెప్తాను, తర్వాత మీకు ఎవరు ఎవరికి వాళ్ళు పరిశీ పరిశీలించుకోవచ్చు. నేను ఎటువంటి వాడినో మధ్యలో మధ్యాహ్నం ఆరాధన విషయంలో కూడా చెప్పాల్సి వచ్చింది. అది అంటే నన్ను గురించి చెప్పడానికి కాదు, మీకు అర్థం కావడానికి ఆ మాట చెప్పాను. కాబట్టి పరిశుద్ధుడు అంటే పాపము లేనివాడు. ఆయన ఇదివరకు పాపం చేసి తర్వాత పరిశుద్ధుడు అయ్యాడా? కాదు కాదు. ఆయన అసలు స్వతహాగా పరిశుద్ధుడు, ఆది నుండి పరిశుద్ధుడు. ఆయనలో ఏ మా పాపము లేదు. మనమైతే ఇదివరకు పాపులము పాపులము ఆయన రక్తముతో కడగబడి పాప పరిశుద్ధులుగా చేయబడ్డాం. కానీ ఆయన అలా కాదు, ఆయన అలా కాదు. తరతరాలుగా యుగయుగాలుగా ఆయనలో ఏ మచ్చ లేనివాడు, పాపము లేనివాడు, పాపము ఎరగనివాడు, నీతిమంతుడు, అనీతిని అనీతిని సహించేవాడు కాదు, లేక అవినీతిని సహించేవాడు కాదు, ఆయన దుర్నీతిని సహించేవాడు కాదు. ఆయనలో అవినీతి లేదు, దుర్నీతి లేదు. అటువంటి వాడు నీతిమంతుడు. అంత మాత్రమే కాదు, తన నీతిని ఎంతమందికి పంచినా ఇంకా నీతిమంతుడుగానే ఉంటాడు. ఎంతమందికై పంచినా పర్లా, కొన్ని ఇప్పుడు కొన్ని వేల మందికి పంచుతున్నాడు తన నీతిని. అది సరిగేది కాదు. ఎందుకంటే నీతికి నిలయమైన వాడు, నీతికి నిలయమైన వాడు ఆయన. ఆయనలో నీతి ఉత్పత్తి అవుతుంది, ఆయన జీవితంలో నీతి ఉత్పత్తి అవుతుంది. కాబట్టి నాకిచ్చాడు, నీకిచ్చాడు, నీకిచ్చాడు, మనకిచ్చాడు, అందరికిచ్చాడు. అయినను ఇంకా ఆయనలో నీతి ఉంది. అది తరిగిపోయేది కాదు, కరిగిపోయేది కాదు. అటువంటి నీతి గలవాడు ఆయన. నీతిమంతుడునైన వానిని నిరాకరించి హంతకుడైన మనుష్యుని మీకు అనుగ్రహింపుమని అడిగితిరి. ఎవడి హంతకుడు? ఏమండి, ఎవరు ఎవరు ఈ హంతకుడు? ఎవడి నరహంతకుడు?
బరబ్బా.
ఎవడి నరహంతకుడు తెలీదా మీకు?
బరబ్బా.
బరబ్బా. బరబ్బా అనే ఒక నరహంతకుడిని మాకు కావాలన్నారు. ఈ దినాల్లో మనం చూస్తున్నాం, మంచివాడిని అయితే కోరుకోరు. అతని వల్ల పనులు ఏమవుతాయిరా బాబు, అతని వల్ల పనులు ఏమవుతాయి, అవసరమైతే కొట్టేవాడు, తిట్టేవాడు, పెట్టేవాడు వాడు కావాలి కానీ అని ఈ దినాల్లో మనుషులు కోరుకుంటున్నారు. ఎవరిని? నరహంతకులు కోరుకుంటున్నారు. కాబట్టి నరహంతకుడైనా నరహంతకుడైన మనుషుని మీకు అనుగ్రహింపమని అడిగారు. అడిగారు, మీరే కోరుకున్నారు. ఆయన నిరాకరించారు. పదిహేనవ వచనం, మీరు జీవాధిపతిని చంపితిరి. మనం మధ్యాహ్నం ఆరాధన వాక్యం ఇదే కదా, ఆరాధనలో వచ్చిన వాక్యం, ఆరాధనలో సహాయకరమైన వాక్యంలో ఇదొకటి. ఆయన ఎవరండి? జీవాధిపతి, జీవమునకు అధిపతి ఆయనే. ఆయనలో జీవముండెను, యోహాను సువార్త మొదటి అధ్యాయంలో. ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను కదా, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. ఆయన అన్నిట్లో పెట్టాడు ఆ జీవాన్ని. మధ్యాహ్నం చెప్పాను, గుర్తుందా? దేంట్లో పెట్టాడు? మంచినీళ్ళలో కూడా ఉంది ఆ జీవం. మంచినీళ్ళలో కూడా జీవం ఉంది. నీళ్లు తాగకుండా ఉండగలవా? ఉండలేవు. కారణం, దాంట్లో జీవం ఉంది, ఆహారంలో జీవం ఉంది, అన్నిట్లో తన జీవాన్ని పెట్టాడు. ఆ విధముగా జీవమునకు అధిపతి ఆయనే. ప్రతి చిన్న పురుగులో కూడా తన జీవాన్ని పెట్టాడు, చీమలో కూడా జీవం పెట్టాడు, దోమలో కూడా జీవం పెట్టాడు. దోమ కదులుతుందంటే దాని జీవం కలది. దాంట్లో ఆత్మ లేదు, కానీ దాంట్లో ఏముంది? జీవం ఉంది. శరీరం ఉంది, జీవం ఉంది దోమలో కూడా. ఆ విధముగా జీవాధిపతిని చంపితిరి. ఇది నాలుగో పేరు. మొదటిది దేవుని సేవకుడు,
సేవకుడు, పరిశుద్ధుడు,
రెండోది పరిశుద్ధుడు, మూడవది నీతిమంతుడు, నాలుగోది జీవాధిపతి.
నీతిమంతుడు, జీవాధిపతి.
జీవాధిపతిని చంపితిరి. జీవాధిపతిని చంపుతారా ఎవరన్నా? ఏమండి, జీవాధిపతిని ఎవరైనా చంపుతారా? మధ్యలో మనం ఏం గుర్తు చేసుకున్నాం? ఇరవై నాలుగో వచనం రెండు ఇరవై నాలుగు, మరణము ఆయనను బంధించుట అసాధ్యం.
అసాధ్యం.
జీవాధిపతిని మనుషు మరణం బంధిస్తుందా? మరణం ముందు పుట్టిందా? జీవాధిపతి ముందు పుట్టాడా? ఆయన జీవమునకు అధిపతి ఆయనే. అటువంటి జీవాధిపతిని తర్వాత పాపం వల్ల పుట్టిన మరణం ఆయన బంధించగలదా? ఎక్కడ పుట్టావా నువ్వు అంటే పాపంలో పుట్టాను నేను అంటది. పాపమునకు వచ్చు జీతం మరణం.
మరణం.
కాబట్టి పాపములో తర్వాత పుట్టిన మరణం ఆయన ఆయన చంపిద్దా? చంపలేదు, చంపిద్ది. ఆయన తనంతట తానే తన ప్రాణాన్ని పెట్టాడు, కానీ అది చంపలా. నా ప్రాణమును నేను పెడతానన్నాడు యోహాను సువార్త పదో అధ్యాయంలో. తిరిగి తీసుకోవటానికి కూడా నాకు అధికారం ఉంది, తండ్రి నాకు ఆ విధమైన అధికారం ఇచ్చాడు అని అన్నాడు. కాబట్టి ఆ విధముగా తనంతట తాను జీవాన్ని పెట్టాడు. జీవాధిపతిని మరణం బంధించలేకపోయింది, అది అసాధ్యం అన్నాడు. కాబట్టి అయినను మరణించాడు. ఎందుకు? మళ్ళీ లేవటానికి. మరణించాడు, మళ్ళీ లేవాల. మళ్ళీ లేవటానికి మరణించాడు. ఎందుకు మరణించాడు యేసు ప్రభు? మళ్ళీ లేవటానికి. అనేక మంది మరణిస్తారు, నీవు నేను కూడా మరణిస్తాం, కానీ మళ్ళీ లేవలేము. ఆయన లేపుతాడు అంతే. అంతేగాని మనంతట మనం లేవలేము, కానీ ఆయన లేవగలడు. నేను నా ప్రాణము పెట్టగలను, తిరిగి దాన్ని తీసుకోగలనని యోహాను సువార్త పది పది పదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో అంటున్నాడు. కాబట్టి ఆ అధికారము గలవాడు ఆయన. ప్రాణం పెట్టాడు కుమారుడు, కుమారాత్మ మళ్ళీ పరమాత్మ అయిన తండ్రిలో చేరిపోయాడు. తండ్రి దగ్గరకు వెళ్ళాడు. తండ్రితో తండ్రి దగ్గరకు వెళ్ళినప్పుడు తండ్రి మళ్ళీ ఈ శరీరాన్ని లేపాడు. ఆయన ఆయన శరీరము చనిపోయింది కానీ మన మన కొరకు శరీరము చంపబడింది కానీ ఆయన ప్రాణం మాత్రం, ఆయన జీవం మాత్రం ఎవడూ తెలియడు.
ఆత్మ.
ఎందుకంటే ఆయన జీవాధిపతి కాబట్టి. చంపి తిరగాలి. దేవుడు ఆయన మృతుల్లో నుండి లేపాను. ఈ దేవుడు ఆయన మృతుల్లో నుండి లేపాను అనే మాటలు బొచ్చెడుండయి అపోస్తుల కార్యం గ్రంథంలో. బొచ్చెడు నువ్వు చదువుకోగలిగితే చాలా రిఫరెన్స్లు ఉండే, రిఫరెన్స్ బైబిల్లో బొచ్చెడు బొచ్చెడు రాశాడు. దేవుడు ఆయన లేపాను, దేవుడు ఆయన లేపాడని. ఎందుకంటే వెళ్ళి తండ్రి దగ్గర కూర్చున్నాడు. ఆత్మ ఆత్మగా వెళ్ళి తండ్రి దగ్గర కూర్చున్నాడు. ఆత్మ అంటే శరీరమును, మహిమ శరీరాన్ని పొంది అక్కడ కూర్చున్నాడు. శరీరం ఎక్కడుంది? శరీరాన్ని లేపాడు. అంతేనా? ఆత్మ వెళ్ళిపోయింది ముందు. ఆత్మ వెళ్ళిపోయిన ఆత్మ తండ్రి దగ్గర ఉన్నాడు. మరలా వచ్చి ఆ శరీరాన్ని సంతరించుకొని అప్పుడు వెళ్ళి పూర్తి శరీరం అక్కడ ఉంది, పూర్తి మహిమ శరీరం అక్కడ ఉంది. ఇక ఇక్కడ లేదు శరీరం. ఎందుకని? మనం రేపు అలాగే లేవాలి కాబట్టి, మనం అలాగే లేస్తాము, ఆయన లేపుతాడు కాబట్టి, ఆయన ఎలాగ లేచాడో మనం కూడా లేస్తామనే విశ్వాసం కొరకే ఆయన తన శరీరాన్ని ఆ విధంగా లేపి తీసుకొని వెళ్ళి తండ్రి కుడి పార్శ్వంలో కూర్చున్నాడు. జయించు వానిని నాతో కూడా నేను నా జయించి నా తండ్రి సింహాసనం మీద కూర్చుండ కూర్చుండబె కూర్చున్నట్లుగా జయించు వాడిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండనిచ్చేదను.
కూర్చుండ.
కాబట్టి జీవాధిపతిని చంపితే దేవుడు ఆయన మృతుల్లో నుండి లేపెను. అందుకు మేము సాక్షులము. ఎందుకు సాక్షులు?
ఎందుకు సాక్షులు చెప్పండి?
మృతుల్లో మృతులు మృతుల్లో నుండి లేచాడు, చనిపోయి తిరిగి లేచాడు.
ఎందుకు సాక్షులు వాళ్ళు? మరణానికి సాక్షుల ఒక యోహాను మాత్రమే ఉన్నాడు శిలువ దగ్గర. మరణానికి సాక్షులు కాదు, పునరుద్ధానికి సాక్షులు వాళ్ళు. అక్కడ చదువుకున్నాం కదా మనం, చూడండి మొదటి మొదటి అధ్యాయం మొదటి అధ్యాయం మొదటి అధ్యాయంలో ఏమన్నాడు చూడు.
ఎనిమిది
మొదటి అధ్యాయంలో
ఎనిమిది.
ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాల్లో చివరి లైన్లు, ఆయన పునరుద్ధానమును గూర్చి సాక్షి సాక్షి అయి ఉండుట అవశ్యము. సిలువ వేయబడిన దానికి సాక్షులు వీళ్ళు కాదు, ఒక యోహానే మెయిన్ సాక్షి, డైరెక్ట్గా ఎదురుగుండి చూశాడు. సిలువ వేయబడింది పేతురు చూడలా, దాక్కున్నారు, ఎక్కడోళ్ళు అక్కడ పోయి దాక్కున్నారు. ఒక్క యోహాను ఒక్కడు మాత్రమే సిలువ దగ్గర ఉన్నాడు, మిగతా వాళ్ళందరూ దానికి సాక్షులు కాదు. చనిపోయి సమాధి చేయబడింది కూడా సాక్షులు వాళ్ళు కాదు, వాళ్ళు చూడలా. ఏమ్మా వింటున్నారా? చనిపోయి సమాధి చేయబడింది దానికి కూడా సాక్షులు ఎవరు లేరు. ఒకడు అరిమతయియ యోసేపు, నికోదేము, వీళ్ళిద్దరూ ఉంటే యోహాను లేకపోతే స్త్రీలు ఉన్నారు అంతే. అంతేగాని ఇక ఆయన పునరుద్ధానానికి మాత్రం వీళ్ళందరూ సాక్షులు. లేచి రుజువులు చూపించాడు చూడు, దానికి సాక్షులు. ఆయన సజీవుడుగా లేచినట్టుగా రుజువులతో సహా చూపించాడు కాబట్టి దానికి సాక్షులు. ఆ ఆ చూపించటం కూడా ఆయన చేసిన పనే కానీ వీళ్ళంతట వీళ్ళు పోయి కనుక్కోలేకపోయారు. తన ఇంటికి వెళ్ళెను అనే మాట ఉంది ఒక చోట. పేతురు వచ్చి చూశాడు, గుడ్డలు ఆడబడి ఉండే, ఇక్కడ మూట పెట్టుంది, తలగుడ్డ చూశాడు, వెళ్ళిపోయాడు. తన ఇంటికి వెళ్ళాను అనే మాట ఉంది అక్కడ. అంతేగాని ఆయనను చూసింది ఎవరు మొట్టమొదట? మగ్దలేని మరియా. ఎవరండి?
అంతేనండి.
మగ్దలేని మరియా. ఆ తర్వాత ఆయన ఎవరు చూశారు?
శిష్యులు
ఆయన తనంతట తాను కనబడ్డాడు కాబట్టి ఆదివారమున పదకొండు మంది చూశారు, పన్నెండు పది మంది చూశారు, తోమాలేడు.
శిష్యు
రెండవ ఆదివారం మళ్ళీ ఎనిమిదో రోజు ఎవరు చూశారు?
తోమ
పదకొండు మంది చూశారు. యూదా ఇస్కరియోతు ఎంతవరకు ఉన్నాడు?
మరణాన్ని.
అప్పగించేదా అప్పగించేదా అప్పగించి
అప్పగించిన తర్వాత కూడా ఉన్నాడు, అప్పగించిన తర్వాత కూడా ఉన్నాడు. చూడు మత్తయి సువార్త
ఉమ్. నేను నిరపరాధ రక్తమును అప్పగించుతున్నాను.
అక్కడే ఇరవై ఏడో అధ్యాయం ఇరవై ఏడో అధ్యాయం మూడో వచనం.
శిక్ష విధింపబడిన
అప్పుడు ఆయనను అప్పగించిన యూదా ఆయనకు శిక్ష విధింపబడగా చూచి, జనములో వీడు కూడా ఉన్నాడు.
అప్పగించిన యూదా ఆయనకు శిక్ష.
పిలాతు విచారించేటప్పుడు యూదా ఇస్కరియోతు ప్రజల్లో ఉన్నాడు. వాడు పారిపోలా. వాడు ఎందుకు పారిపోతాడు? ప్రధాన యాజకుడు ఫ్రెండ్ కదా వీడు, వాడు ఎందుకు పారిపోతాడు? ప్రజల్లో ఉన్నాడు. ఆయనకు శిక్ష విధింపబడగా చూచి పశ్చాత్తాపడి, పశ్చాత్తాపడ్డవాడు ఆయన దగ్గర పోయినట్టయితే మళ్ళీ తన చోటికి తాను వెళ్ళేవాడు. పశ్చాత్తాపడ్డాడు కానీ ఆయన దగ్గరికి పోలా, ఆయన దగ్గరికి పోలా. పశ్చాత్తాపపడి పశ్చాత్తాపడి ఆ వెండి నాణెములు దేవాలయంలో పారవేసి నిరపరాధ రక్తాన్ని అప్పగించాను, పాపం చేశాను అన్నాడు.
ఆ ముప్పది వెండి నాణెములు ప్రధాన యాజకుల యొద్దకును
కానీ పాపం ప్రధాన యాజకులు పెద్దల దగ్గర ఒప్పుకున్నాడు కానీ యేసయ్య దగ్గర ఒప్పుకోలే. అతడు ఆ వెండి నాణెములు దేవాలయంలో పారవేసి పోయి ఉరి పెట్టుకొనెను. అయిపోయింది. వీడు పునరుద్ధానానికి సాక్షి కాదు. ఆయన శిక్ష వరకే ఉన్నాడు. సిలువేయబడింది కూడా వాడు చూడలే. అమ్మా, సిలువేయబడింది కూడా వాడు చూడలే.
ఉమ్. చూడు,
సిలువకు అప్పగించబడే వరకే ఉన్నాడు. సిలువకు అప్పగించబడే వరకు ఉన్నాడు. ఆ తర్వాత ఇక లేడు. వేసుకుంటారు ఫ్యాను, దోమలు కుడుతున్నాయి కదా, వేసుకోండి, మీరే ఆపుకున్నారు అక్కడ.
వద్దులే.
కాబట్టి ఆ విధంగా పునరుద్ధానానికి సాక్షులుగా ఉన్నాము మేమని పేతురు గట్టిగా పేతురు యోహానులు చెప్తున్నారు. మేము సాక్షులమంటే మృతుల్లో నుండి లేచాడంటానికి సాక్షులం. ఆయన నామం అందరి విశ్వాస మూలముగా ఆయన నామము మాత్రమే, అది అది పట్టుకోండి మనం, ఆయన నామము మాత్రమే మీరు చూచి మీరు చూచి ఎరిగి ఉన్న వీరిని బలపరచను. మీరు చూచారు కదా, చూచి ఎరిగి ఉన్న వీరిని బలపరిచాడు. చూచారు చూడు, పుట్టుకతో కుంటివాడైన వాడు, వాడు స్వస్థత పొందాడు కదా, మీరు చూచారు కదా, మీరు చూచి ఎరిగిన ఉన్న వీడిని బలపరిచాడు, బలపరిచను. ఏంటి బలపరిచింది? ఏంటి బలపరిచింది?
విశ్వం
వేసుకోండి అమ్మ ఫ్యాను, సన్న దోమ తిరుగుతుంది,
వాని కుడి చేయి పట్టుకొని లేవనెత్తెను.
నాకు కిందే కనపడుతుంది నాకు. అదిగో
వెంటనే వాని పాదములను చీలమండలమును బలము పొందెను.
చూచి ఏమన్నాడు? చూచి అసలు అంశం నేను పట్టుకుంటుంది ఏంటంటే ఆయన నామమే
ఆయన నామం.
దీన్ని బలపరిచాడు. యేసు నామాన. మధ్యాహ్నం పడుకున్నానికి నిద్ర రాబోతుంది నాకు.